Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో నేను వైజాగ్కి వెళ్ళినప్పుడు ఊర్వశి థియేటర్ జంక్షన్లో డీమార్ట్కి వెళ్ళాను. ఆ డీమార్ట్ పక్కనే ఇక్కడ నూకాంబిక అమ్మవారి దేవాలయం ఉంది. ఈ టెంపుల్ ఇప్పుడిప్పుడే ఇంకా కన్స్ట్రక్షన్ పూర్తి అవుతూ ఉంది. కానీ ఇక్కడ అమ్మవారు చూడటానికి చాలా చాలా బాగున్నారు. అందుకే వీడియో తీసి మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. అమ్మవారికి ఎదురుగా ఉన్న ఈయన పేరు పోతురాజు. ఇక్కడ భక్తులందరూ వచ్చి దీపాలు పెట్టి అమ్మవారికి పూజలు చేసి వెళ్తున్నారు. చూడండి అమ్మవారు ఎంత ఆకర్షణీయంగా ఉందో. నేనైతే అమ్మవారిని చూస్తూ అలానే ఉండిపోయాను అక్కడే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.